నవంబర్ నెల ముగియబోతోంది. డిసెంబర్ నెల ప్రారంభం కానుంది. వచ్చే నెలలో చాలా మార్పులు చోటు చేసుకోనున్నాయి. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి భారతదేశంలో అనేక కొత్త నియమాలు అమల్లోకి రానున్నాయి. ఇవి సామాన్య ప్రజల జీవితాలపై పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. ఈ మార్పులు L P G connection, A T M card, Aadhaar update, పెట్రోల్ ధరలు, బీమా, పాన్ ఆధార్ లింకేజ్ వంటి విషయాలపై ప్రభావం చూపనున్నాయి. మరి ఏ ఏ మార్పులు చోటు చేసుకోనున్నాయో తెలుసుకుందాం. ఎల్పీజీ కనెక్షన్ కొత్త నియమాలు విషయానికొస్తే డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఎల్పీజీ సబ్సిడీలో మార్పులుండొచ్చు. గ్యాస్ కనెక్షన్కు ఆధార్ కార్డు లింక్ చేసిన వినియోగదారులకు మాత్రమే సబ్సిడీ అందుబాటులో ఉంటుంది. అదనంగా ప్రతి కనెక్షన్కు డిజిటల్ చెల్లింపులు తప్పనిసరి చేయొచ్చు. ఏటీఎం కార్డుకి సంబంధించిన మార్పుల విషయానికొస్తే ఇకపై మీ పాత మ్యాగ్నెటిక్ స్ట్రిప్ ఏటీఎం కార్డులు పనిచేయవు. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా చిప్ ఆధారిత డెబిట్, క్రెడిట్ కార్డులను జారీ చేయాలని ఆర్బీఐ అన్ని బ్యాంకుల్ని ఆదేశించింది. మీరు ఇంకా కొత్త కార్డు తీసుకోనట్లయితే వెంటనే మీ బ్యాంకును సంప్రదించండి. డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆధార్ అప్డేట్ ప్రాసెస్ సులభతరం కానుంది. అలాగే మరింత వేగవంతం అవనుంది. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డ్ రివైజ్డ్ వెరిఫికేషన్ తప్పనిసరి అని యుఐడిఏఐ నిర్ణయించింది. నకిలీ గుర్తింపులను నిరోధించడానికి, డేటాబేస్ను అప్డేట్ చేయడానికి ఈ నిర్ణయం తీసుకుంది. ఇక తాజాగా పెట్రోల్, డీజిల్ ధరలను సవరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. గ్రీన్ ఎనర్జీ ట్రాన్సిషన్ కింద పెట్రోల్ ధర మారవచ్చు. అలాగే ఎలక్ట్రిక్ వాహనాలను ప్రోత్సహించేందుకు కొత్త సబ్సిడీ పథకాన్ని అమలు చేయనున్నారు.